ఇప్పుడైతే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న బీట్స్ తోటి మనకి నచ్చే విధంగా మనమే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. Hi, welcome back to my channel. ఈరోజైతే మేము బేగం బజార్ వచ్చాము. బేగం బజార్లో 1 గ్రామ్ గోల్డ్ కొనడానికి వచ్చాము. 1 గ్రామ్ గోల్డ్ అయితే కలెక్షన్ అయితే ఎలా ఉంది, ఎక్కడెక్కడికి వెళ్ళామో అన్నీ చూపిస్తాను, చూసేయండి. బేగం బజార్ అయితే ఎప్పుడు ఫుల్ రష్ ఉండేది. లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మా ఫ్రెండ్ ఫోన్ కూడా పోయింది, అంత రష్ ఉండేది. అసలు ఒక ప్లేస్ నుంచి కొంచెం మూవ్ అవ్వడానికి కూడా ఖాళీ ఉండేది కాదు. అయితే ఫస్ట్ టైం అయితే, అంటే మేము ఇప్పటికీ ఒక 5-6 టైమ్స్ వచ్చాం కానీ ఎప్పుడు ఇంత ఫ్రీగా చూడలేదు. అస్సలు చాలా ఫ్రీగా ఉంది రోడ్లన్నీ కూడాను. అంటే కలెక్షన్ కూడా చాలా ఎక్కువ ఉంది 1 గ్రామ్ గోల్డ్లో కూడాను. దసరా వస్తుంది కదా, దసరా, బతుకమ్మ, ఇంకా వరుసగా చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కదా. అలాగే పెళ్ళిళ్ళు సీజన్స్, పెళ్ళిళ్ళు కూడా స్టార్ట్ అవుతాయి కదా, అందుకనో ఏమో తెలియదు చాలా కలెక్షన్ ఉంది. అందులో ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా విక్టోరియా మోడలు, పల్స్, బీడ్స్, ఇవైతే ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయి. ఇవైతే ఇక్కడ చాలా కలెక్షన్ ఉంది. అలాగే రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. కొన్ని షాపుల్లో అయితే ఎక్కువ ఉన్నాయి, కొన్ని షాపుల్లో అయితే రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మేమైతే మొత్తం అయితే ఒక 5 షాపులు తిరిగాము. 5 షాపుల్లో మాకైతే ఇప్పుడు చూపించే షాప్లోనే కొంచెం రీజనబుల్గా అనిపించాయి. బ్రైడల్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మేమైతే ఏమేమి తీసుకున్నామని లాస్ట్కి చూపిస్తాము. మేమైతే బాగానే shopping చేసాము. ఏమేమి తీసుకున్నాం అనేది లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడైతే వడ్రానాలు కూడా కలెక్షన్ అయితే చాలా బాగుంది. వడ్రానాలు అయితే ప్లెయిన్ వడ్రానాలు అయితే 200 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఇలా డాలర్ వచ్చినాయి అయితే 700 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అంటే సింగిల్ డాలర్ వస్తుంది కదా ఇప్పుడు, అవైతే 700 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ ఫస్ట్ అయితే ఈ షాప్కి వెళ్ళాము. ఈ దండ చూపిస్తున్నా ఫస్ట్ ఇప్పుడు చూపించాను కదా, ఆ నక్లీస్ అయితే మాత్రం 2500 చెప్పాడు. కానీ అంటే వీడియోలో కంటే కూడా రియల్గా చూస్తే అయితే చాలా బాగుంది. ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంది. కాకపోతే ఈ షాప్లో ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ అనిపించాయి. అంటే మేము తిరిగిన షాపుల్లో మేము కంపేర్ చేసుకున్న వాటిల్లో ఈ షాప్లో కొంచెం ఎక్కువ అనిపించాయి. కానీ ఇక్కడ మోడల్స్ కానీ కొంచెం యూనిక్గా బాగున్నాయి బయట మోడల్స్తో చూస్తే. అయితే ప్రైజెస్ మాత్రం ఇది 2500, 2200 అలా ఉన్నాయి ఈ షాప్లో. మిగతా షాపుల్లో ఏంటంటే 1500లోనే కొంచెం హెవీగా బాగా వస్తున్నాయి. ఈ షాప్లో అయితే కొంచెం ఎక్కువ అనిపించాయి. ప్రైస్ గురించి ఆలోచించకుండా కొంచెం యూనిక్గా తీసుకోవాలనుకునే వాళ్ళైతే మాత్రం ఈ షాప్లో.
మేమైతే మాత్రం లాంగ్ హారాలు ఏం చూడట్లేదు, అన్నీ కూడా షార్ట్ వే చూడడానికి వచ్చాము, లాంగ్ వే ఏం చూడట్లేదు. ఇక్కడ ఈ పింక్ కలర్ది ఉంది కదా, అదైతే మాత్రం 1500 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. పుట్టలు అయితే ఆఫర్లో ఉన్నాయంట, 200 నుంచే స్టార్ట్ అవుతున్నాయి. దసరాకు ఆఫర్ పెట్టారంట, 200 నుంచే స్టార్ట్ అవుతున్నాయి పుట్టలు అయితే మాత్రం.
1 గ్రామ్ గోల్డ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే మాత్రం కొంచెం టైం తీసుకొని బేగం బజార్ వచ్చి ఒకసారి చెక్ చేసుకొని బెటరు, తీసుకోవటమే బెటరు. ఎందుకంటే బయట షాపుల్లో పోలిస్తే ఇక్కడ తక్కువ ఉంది, అలాగే కలెక్షన్ కూడా ఎక్కువగా ఉంది. ఇప్పుడైతే కొత్త మోడల్స్ చాలా వచ్చాయి.
బుట్టలు అయితే మాత్రం ఇక్కడ చాలా బాగున్నాయి. ఇంకా బ్రైడల్ కలెక్షన్ అయితే అసలు చెప్పనవసరం లేదు. ఫుల్ హెవీ హెవీ ఉన్నాయి. అంటే మేము అంత హెవీ తీసుకోవాలనుకోలేదు.
1500
2000లో నార్మల్గా అంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకునేటట్టు ఉండేలా తీసుకోవాలనుకున్నాము. బతుకమ్మ దసరా కంటే మరీ అంత హెవీగా ఏమి వెయ్యం కదా, అలా తీసుకోవాలనుకున్నాం. బ్రైడల్ కలెక్షన్ కాకుండా నార్మల్ కలెక్షనే. ఇక్కడ బ్రైడల్ కలెక్షన్ అయితే మాత్రం ఫుల్ ఉంది, నార్మల్ కలెక్షన్ కూడా ఉంది. కాకపోతే మేము ఎక్కువ ప్రైస్ పెట్టాలనుకోలేదు, అందుకే మేము నార్మల్ ప్రైస్లోనే చూస్తున్నాము. ఇంకా ఇయర్ రింగ్స్ అయితే మాత్రం చాలా మోడల్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఇక్కడ ఇయర్ రింగ్స్ అయితే ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మాత్రం విక్టోరియా మోడల్ అయితే మాత్రం ఎక్కువ నడుస్తుంది. విక్టోరియా మోడల్లోనే ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ అయితే విక్టోరియా మోడల్లోనే వస్తున్నాయి. ఇయర్ రింగ్స్ కానీ అన్నీ కూడాను. ఇక్కడ ఈ బ్యాంగిల్స్ అయితే మాత్రం 500 అంట. 500కి 12 వస్తాయని చెప్పారు. ఇవి నార్మల్ బ్యాంగిల్స్ అని కొదమే అన్నీ. బ్యాంగిల్ స్టోర్కి కూడా వెళ్ళాము. అసలు బ్యాంగిల్ స్టోర్ అయితే ఎంత పెద్దగా ఉందంటే దీంట్లో చాలా రకాల మోడల్స్ ఉన్నాయి.
ఇంట్లో ఏమన్నా చిన్న ఫంక్షన్ ఉన్నా, అలాగే ఎవరిదైనా రిలేటివ్ ఫంక్షన్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి తీసుకోవడమే బెటరు. ఎందుకంటే మేము ఉండే ఏరియాకి ఇక్కడికి ప్రైస్ అయితే చాలా తేడా ఉంది.
ఇంట్లో ఏమన్నా పెళ్ళిళ్ళు, ఏమన్నా ఫంక్షన్స్, చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా సరే ఈ షాప్కి వచ్చి మొత్తం మ్యాచింగ్ తీసేసుకోవచ్చు. అన్ని కలర్స్ దొరుకుతాయి. ఇంకా చాలా చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. మెటల్లో కానీ, గ్లాస్లో కానీ, నార్మల్గా కానీ. తర్వాత బ్యాంగిల్ స్టోర్ పక్కన ఇంకొక షాప్, జ్యువెలరీ షాప్ కనిపించింది. మళ్ళీ దాంట్లో కూడా వెళ్ళి దూరేసాము. ఇక్కడైతే ఇగో ఈ నెక్లెస్ ఉంది కదా, దీన్ని ఏమంటారు సడన్గా గుర్తు రాలేదు. అదే కంటె మోడల్. తెలంగాణలో ఎక్కువైతే కంటె మోడల్ ఎక్కువ మంది యూస్ చేస్తున్నారు. ఆ కంటె మోడల్ చూసాము. ఇక్కడైతే 500లోనే ఉంది ఆ కంటె మోడల్ అయితే. కానీ ఎలా ఉంటుందో ఏమో తెలియదు యూస్ చేశాక.
అంటే ఎలా ఉంటుందంటే కలర్ ఏమన్నా చేంజ్ అవుద్దో లేదో అనేది ఐడియా లేదు, కానీ తక్కువ ప్రైస్లోనే ఉన్నాయి. తర్వాత అయిపోయిన తర్వాత ఇక్కడ స్ట్రీట్ shopping కి వచ్చాము.
పక్కకే కొంచెం బేగం బజార్లోకి వచ్చాక ఒక స్ట్రీట్ shopping ఉంది. ఇక్కడైతే అన్నీ ఒక స్ట్రీట్లో పెట్టేసి ఉంటారు ఇలాగా.
అంటే మధ్యలో రోడ్డు ఉంటుంది, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడు మనం షాపుల్లో ఏమేమి చూసామో అన్ని మోడల్స్ ఇక్కడ ఉన్నాయి. కాకపోతే ప్రైస్ ఏం పెద్ద తేడా లేదు, అక్కడ ఇక్కడ సేమే ఉంది. ఒక 50 రూపీస్ అలా ఉన్నట్టుంది, అంతేగాని పెద్ద తేడా ఏం లేదు. ఇక్కడ నల్లల కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నల్లలు చూసారు కదా, ఇవన్నీ కూడా సేమ్ 200 అంట నల్లలు అయితే మాత్రం. ఇవేమో 350 నుంచి స్టార్ట్ అవుతున్నాయి అన్నారు. మొత్తం అలా చూసేసిన తర్వాత ఇంకా ఎక్కువ ఏం చూడలేదు ఈ స్ట్రీట్లో అయితే మాత్రం, ఎందుకంటే అప్పటికే మేము కొన్ని shopping చేసేస్తున్నాము. ఇంకా అదిగాక ఇంకా ఆకలి కూడా వేస్తుంది, ఇంకా టైం వేస్ట్ చేయటం అవసరం లేదని చెప్పి వెళ్ళిపోయాము. తర్వాత ఈ షాప్లోకి వచ్చాము. ఈ షాప్లో అయితే ఇదిగో విక్టోరియా డాలర్, ఈ విక్టోరియా డాలర్ ఇవైతే 2000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ నల్లల డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మనకి ఏం కనిపించినా కనిపించకపోయినా పెళ్ళైన వాళ్ళకైతే ఫస్ట్ నల్లలే కనిపిస్తాయి. అంటే ఇలా సింగిల్గా అలా చాలా బాగున్నాయి కలెక్షన్ ఇక్కడ. ఇక్కడ విక్టోరియా మోడల్ ఇగో ఈ దండ అయితే తీసుకున్నాం మేము. ఎంత ఉంటుంది అనుకుంటున్నారు? మాకైతే మాత్రం 2000 చేంజ్ పడింది. ఇంకా అన్ని అంటే మేము చూసిన వాటిలో మాకు బెటరే అనిపించింది, హెవీగా వచ్చింది, అలాగే డాలర్ కూడా చాలా బాగుంది. ఇగో ఈ నల్లల్లో ఇది ఒక డిజైన్, ఇది ఒకటి తీసుకున్నాము. నెక్స్ట్ ఈ మోడల్ ఒకటి తీసుకున్నాము. ఈ మోడల్లో 2 కలర్స్ తీసుకున్నాము. ఇది పింక్ అలాగే గ్రీన్ కూడా తీసుకున్నారు. అంటే మేము మొత్తం 5గురు వెళ్ళాము, ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ తీసుకున్నారు. దీంట్లోనే 2 కలర్స్, పింక్ ఒకరు గ్రీన్ ఒకరు తీసుకున్నారు. నల్లల్లో ఈ కలర్ ఒకటి, తర్వాత ఇదొకటి. నల్లలు అయితే చాలా మోడల్స్ తీసుకున్నాం. తర్వాత ఇదొకటి, ఇదొక కలరు, నెక్స్ట్ అయితే ఇదొకటి. నల్లలు అయితే ఎక్కువ కాస్ట్ ఏం లేవు, 200, 150 అలాగే ఉన్నాయి. ఇక్కడ ఈ పూసలు చూపిస్తున్నాను కదా, అవి అల్లించుకోవాలి. ఆ పూసలు తీసుకున్నాము, లైన్ ఇంతని పడుతుంది, అవన్నీ తెచ్చి మళ్ళీ అల్లించుకోవాలి. ఈ నెక్లెస్ ఒకటి తీసుకున్నాం. ఈ నెక్లెస్లో ఒక మిస్టేక్ ఉంది, ఏంటో చెప్పండి. తర్వాత మళ్ళీ ఈ నెక్లెస్ ఒకటి తీసుకున్నాము. తర్వాత ఈ గాజులు తీసుకున్నాము. గాజులు అయితే మాత్రం అంటే వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ రియల్గా చాలా బాగున్నాయి. ఈ గ్రీను, ఈ మెరూను, అలాగే పర్పుల్ కలర్, ఇవన్నీ కూడా ఈ పూసలన్నీ కూడా మళ్ళీ అల్లించాలి.
వీటిల్ని మేము ఎలా డిజైన్ చేయించుకున్నాము చూపిస్తాము. ఇక్కడ 3 లైన్స్ ఉన్నాయి కదా, ఈ 3 లైన్స్ని ఏంటంటే 2 లైన్స్లా చేసుకున్నాము. బీడ్స్ షాప్ ఉంటుంది కదా, ఇవి బీడ్స్ దొరికే షాప్లో ఇలా చేసిస్తారు.
ఇలా తీసుకొని ఇలా టూ టూ లైన్స్గా చేసుకొని తర్వాత వీటికి ఏంటంటే ఈ డాలరు కమ్మలు ఇవి విడిగా దొరుకుతాయి. ఇవి పేరప్ చేసుకున్నాము. ఇలాగని చేస్తే చాలా బాగుంటాయి. మనకి ఇలా ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తోటి ఇలా చేసుకోవచ్చు.
పిల్లల కోసం సింపుల్ నెక్ డిజైన్స్ ఇలా బటర్ఫ్లై అవి బిలో 300లో ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్ ఎక్కువ యూస్ చేసే వాళ్ళు అయితే మాత్రం ఇలా బేగం బజార్ వెళ్ళి హోల్సేల్ షాపుల్లో తీసుకోవటమే బెటరు, బయట తీసుకునే కంటే.